నెల్లూరు సిటీ నియోజకవర్గం పదమూడవ డివిజన్ యనమలవారిదిన్నెలో అరవై లక్షలతో ఏర్పాటు చేసిన పార్కును ప్రారంభించారు మంత్రి నారాయణ. పాల్గొన్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అబ్దుల్ అజీజ్. మంత్రి నారాయణ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులోనే నెల్లూరు నగరానికి అభివృద్ధిలో పునాదులు వేశామని, గత పాలకులు రాష్ట్రానికి పది లక్షల కోట్ల అప్పులు చేసి అభివృద్ధిని గాలికి వదిలేశారని గత ప్రభుత్వంపై మంత్రి నారాయణ తీవ్ర విమర్శలు చేశారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ప్రారంభోత్సవంలో మొట్టమొదటిసారిగా పాల్గొన్నారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
ఎందుకంటే ఆడ పార్క్ కాడ ఎట్ట కొట్టుకుంటారు. తీసేది మన నలుగురు మంది ఏంలే తీసేది నలుగురు ఆ పార్క్. అన్నా మీరు వెనక ఎత్తి పనులు ఏడసు చెప్పు మాక. మాకే మేమే కొట్టుకుంటున్నావా? అన్నది అన్న మరి వెనక వస్తుంది, వెనక వెనక.
రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పదంలో అన్ని రకాల ఒక బుల్లెట్ ట్రైన్లా దూసుకుపోతుందనే దానికి ఈనాటి ఈ యొక్క ఎలంవారిదిన్నె ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు నిజంగా ఓ శాసనసభ్యుడిగా గర్వపడుతూ ఉన్న నెల్లూరు నగర కార్పొరేషన్లో నా రూరల్ కూడా ఉండటం, నాకు పక్కన పొంగూరు నారాయణ గారు శాసనసభ్యుడిగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉండటం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే, నిజాయితీగా మాట్లాడుకోవాలంటే, నిజం చెప్పాలంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నెల్లూరు నగరానికి అభివృద్ధి ఏ సమయంలో జరిగిందంటే ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పొంగూరు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా చెప్పాల్సి ఉంటుంది. ఒక పక్క పొంగూరు నారాయణ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, అత్యంత నమ్మకస్తుడు. అంతేకాకుండా రాష్ట్ర రాజధాని, ఈరోజు ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక ఆంధ్రప్రదేశ్. అలాంటి రాజధానిలో అమరావతిని అనేక అడ్డంకులు ఎదుర్కొని పరుగులు పెట్టిస్తూ ఒక అద్భుతమైన రాజధాని ఆంధ్ర రాష్ట్రానికి నిర్మిస్తూ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి సూచనలు సలహాలతో మంత్రి గారు పొంగూరు నారాయణ గారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఏమాత్రం సమయం దొరికినా నెల్లూరు నగరానికి ఇచ్చేస్తూ ఆ యొక్క అభివృద్ధి పనుల్లో భాగస్వాములవుతూ ఎక్కడికక్కడ పార్టీ కార్యకర్తలకి నాయకులకి అండగా ఉంటూ అన్ని రకాల కూడా విజయవంతంగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఈనాటి కార్యక్రమానికి నేను హాజరు కావటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకొన్ని కొత్త విషయాలు నేను కూడా తెలుసుకోవడం జరిగింది. ఇదే కాదు, నెల్లూరు నగరమే కాదు, పక్కనుండే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూడా దాదాపు రెండేళ్లు కాల ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి రెండేళ్లు కాకముందే అంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, పొంగూరు నారాయణ గారు సహకారం తెలియజేస్తూ ఉన్నా. నెల్లూరు నగరమే కాదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూడా ఎప్పటికి కూడా పొంగూరు నారాయణ గారికి రుణపడి ఉంటుంది. అంత అద్భుతంగా కేవలం నేను నా నెల్లూరు నగరం అనుకోకుండా పక్కనుండే రూరల్ కూడా ప్రత్యేకంగా చూస్తూ ఎక్కడ ఏ అవకాశం వచ్చినా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూడా అన్ని రకాల నిధులు కేటాయిస్తూ సాయం చేస్తున్నటువంటి పొంగూరు నారాయణ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరిస్తూ, నిజం చెప్పాలంటే పొంగూరు నారాయణ గారు లాంటి వ్యక్తి శాసనసభ్యుడిగా ఉండటం నిజంగా నెల్లూరు నగర ప్రజల అదృష్టం. మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకోవచ్చు, ఎవరు మీ శాసనసభ్యుడు అంటే మా శాసనసభ్యుడు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారిని. అంత పద్ధతిగా ఎక్కడా కూడా కక్షలు, కార్పణ్యాలు, వేధింపులు, ఇబ్బందులు, రాజకీయ వాదాలు, విభేదాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా అటు నెల్లూరు నగరంలో తాను చేయాలనుకున్న పనులు, ప్రజలకు మేళ్లు చేయాలనుకున్న పనులు, ఎందుకంటే ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు మేలు చేసే ఒకటి కాదు రెండు కాదు, ఒక విఆర్ఐ స్కూల్ కానీ ఈనాడు ఏదైతే అనేక రకాల కార్యక్రమాలు కానీ ఇవన్నీ చూసినప్పుడు ఇవి అందరి వల్ల సాధ్యం కాదు. పేదరికం విలువ తెలిసి ఉంటేనే, సామాన్యుడి కష్టాలు తెలిసి ఉంటేనే, మధ్యతరగతి కుటుంబీకుల కష్టాలు తెలిసి ఉంటేనే సాధ్యం అవుతుంది. పొంగూరు నారాయణ గారు ఈరోజు అతిపెద్ద వ్యాపార సంస్థలకి వారి ఆధీనంలో ఉండొచ్చు, కానీ వారి జీవితం కష్టాలతో, కన్నీళ్లతో, ఇబ్బందులతో ప్రారంభమైంది. ఆ జీవితం స్వశక్తితో ఎక్కడా కూడా వారు ఏదో రాజకీయ ఫైర్వీలు చేసో రాజకీయ దందాలు చేసో కాకుండా స్వశక్తితో ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని భారతదేశంలోనే ఏర్పాటు చేసుకుని ఈరోజు ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఆ యొక్క సామాన్యుడి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇష్టాలు అన్నీ తాను స్వయంగా అనుభవించిన వ్యక్తి కాబట్టి అవి తీర్చేదానికి కృషి చేస్తున్న నారాయణ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
పెద్ద పెద్ద కాంపౌండ్ ఉండే ఒక కమ్యూనిటీలో ఎలాగుంటాయో అలాగా పేదలు బ్రతికి ఉండే ఇటువంటి ఏరియాలో కానీ మోస్ట్ సఫిస్టికేటెడ్ పార్కులు కట్టున్నాం. పిల్లలు ఆడుకోవడానికి, ఆడవాళ్ళందరూ కానీ ఇక్కడ
రూరల్కి అంతా ఫస్ట్ టూ ఫార్టీ క్రోర్స్, మొన్న ఎంత ఫార్టీ క్రోర్స్ ఖర్చు పెట్టారు.
లేదు సార్, ఇప్పుడు మొన్న ఇప్పుడు ఇచ్చింది,
ఓపెన్ జిమ్ పెట్టడం
మన
మొన్న టూ ఎప్పుడు ఇచ్చింది సార్?
అంతా ఒక అద్భుతమైన ఏర్పాటు చేస్తున్నాం.
కాదు, నువ్వు చేసిన వర్క్స్ తరపు
ఐదు ఫస్ట్ నల నలభై రెండు కోట్లు సార్, మొన్న ఇరవై ఐదు
ఈరోజు రూరల్, సిటీ రెండు కానీ మున్సిపల్ శాఖలో
అది కాదు, నీ మొత్తం నీ కాన్స్టిట్యున్సీ మొత్తం
కాన్స్టిట్యూన్సీ ఆరు వందల కోట్లు సార్,
ఉండే పనులన్నీ కానీ
ఆరు.
ఆరు వందల కోట్లు మొత్తం ఎంటైర్ కాన్స్టిట్యున్సీ అన్ని శాఖలు అన్ని ఆరు వందల కోట్లు సార్.
మంత్రి నారాయణ గారి వల్ల అన్నీ కానీ అభివృద్ధి అవుతున్నాయి. ఈరోజు ఒక పార్కులే కాదు, బిడ్డలకి మంచి విద్య ఉండాలని చెప్పి బ్రహ్మాండంగా భారతదేశంలోనే the best schools మన నెల్లూరులో వచ్చేటట్టు ఒకటి మొన్న విఆర్ కాలేజ్ చూసుంటారు.
ఇది ఇప్పుడు టూ థర్టీ సిక్స్ వచ్చింది కదా సార్ ఈ మెగా వాళ్ళు, దాంతో కలిపి సార్ ఆరు వందలు.
అలాగనే ఇప్పుడు ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ స్కూల్ జరుగుతూ
నీకు ఇదే నాలుగు వందల యాభై అవుతుంది.
అవును సార్.
ఉంది.
ఇంకా ఇంకో నూట పది వస్తుంది సార్, ఇంకా రాలా.
అలాగనే మన ఈఎస్ఆర్ఎం స్కూల్ జరుగుతుంది.
నేను టెండర్లు పిలిచిన వరకే చెప్తున్నా సార్.
అదే టెంట్లు పిలిచాను
కొత్తగా వక్ఫ్ బోర్డ్ స్థలంలో కానీ ఒక ఇరవై కోట్లు పెట్టి ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ స్కూల్ మంత్రి గారు మాకు ఇక్కడ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కట్టబోతున్నారు.
అందుకు ఆరు వందల కోట్లు సార్. ఆ నూట పది కూడా వచ్చేస్తే ఏడు వందల పది అవుతుంది సార్.
ఇదన్నీ ఒక విప్లవం. రోడ్లు వేసుకునే సమయం ఒకటి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలనే ఒక ప్రయాస, మూడోది బిడ్డలు బాగా చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుందనే ఒక ఒక కాంప్రహెన్సివ్గా ఈ నెల్లూరు నగరు అందరికీ ప్రజలందరికీ ఒక మనందరికీ వరం మంత్రి నారాయణ గారు ఉండడం. ఈ యొక్క అద్భుతమైన ఈ యొక్క ఫంక్షన్లో శ్రీధర్ రెడ్డి గారిని ఈరోజు రావడం మాకెంతో సంతోషంగా ఉంది.
Ambedkar park, Ambedkar J B M park, Ambedkar J B M park, Ambedkar park ఇంకా ఉండదు సార్.
ఇట్లా ముగ్గురు కలిసి చాలా రోజులైంది, ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకనంటే అంబేద్కర్ పార్క్ ఉండదు సార్, అందుకని సార్.
అన్నీ కానీ ప్రజలు మీరు ఊహించినంత శీఘ్రంగా, ఈ మీరు ఊహించినంత ఫాస్ట్గా అన్ని పనులు చేస్తాను కానీ తెలియజేస్తాను.
ఇది లేదు సార్ ఎక్కడ ఆయనే సార్, అందుకని సార్ జేబీఎం పార్క్ అని చెప్పేసి.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు మనకందరికి ఉన్న పార్కులు రెండే నాకు తెలిసి.
ఒకటి పొగతోటలో ఉన్న స్వతంత్ర పార్కు, తర్వాత చిల్డ్రన్స్ పార్కు, ఆ తర్వాత అంటే ఎక్కడన్నా ఉంటే చిన్న చిన్న గోడలు కట్టి నాలుగు గోడలు కట్టినాయి. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక పార్కులను డెవలప్ చేసాం. నెక్లెస్ రోడ్డు కూడా ఆ పీరియడ్లోనే, అంతకుముందు అదంతా కంప్లీట్గా అక్కడంతా దెబ్బలు భయంకరంగా ఉండింది. ఈరోజు బ్రహ్మాండంగా తయారైంది. అదేవిధంగా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయి గత ప్రభుత్వం వెళ్ళిపోయి చేసేసిపోయినా పది పదివేల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినా, పది లక్షల కోట్లు పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వారికున్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థికంగా ఎంతో ముందుకు తీసుకుపోతున్న సందర్భంలో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయి మళ్ళీ రేపు జూన్కి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ పీరియడ్లో అటు రూరల్లో కానీ ఇటు అర్బన్లో కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో కూడా నిజం చెప్పాలంటే నాకంటే శ్రీధర్ రెడ్డి చాలా అడ్వాన్స్గా ఉంటాడు. ఆయన దాదాపు ఆరు వందల యాభై కోట్లకి టెండర్లు ఇచ్చాడు, వర్క్ స్టార్ట్ చేశాడు, కొన్ని వర్క్స్ కంప్లీట్ చేశాడు, మిగతా చేయబోతున్నాడు. వారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మన నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. యాభై నాలుగు డివిజన్లకి అప్పుడు ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఐదు వందల యాభై కోట్లతో డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ ఇచ్చాం. ఈరోజు కూడా నేను రివ్యూ చేశాను. రేపు జూన్కి అవి రెండు కంప్లీట్ అయిపోతున్నాయి. రేపు జూన్కి జూన్ కంప్లీట్ చేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా అమృత్ టూ పాయింట్ జీరో అని, అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని, యుఐడిఎఫ్ అని మరికొన్ని ప్రాజెక్టులను గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇవ్వటం, దాని మీద ఈరోజు దాదాపు నెల్లూరు కార్పొరేషన్కి దాదాపు ఎనిమిది వందల యాభై కోట్లు, దాదాపు నాలుగు వందల యాభై కోట్లు రూరల్, ఒక నాలుగు వందల కోట్లు అర్బన్కి పెట్టాం. అవి కూడా వర్క్ త్వరలో టేకప్ చేస్తారు. ఇవన్నీ అయిపోతే నెల్లూరుకి Nellore corporation hundred percent drinking water, underground, తర్వాత ఎక్కడైతే ఓపెన్ డ్రైన్స్ ఉన్నాయో పెద్ద పెద్ద ఆ ఓపెన్ డ్రైన్స్ అన్నీ రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయటం జరుగుతుంది. సిటీలో అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసాము. రూరల్లో కూడా చేయటానికి సిటీలో నలభై కోట్లతో స్టార్ట్ అయినాయి. రూరల్లో కూడా కంప్లీట్ చేయడానికి ఈ కొత్త ప్రాజెక్టులు అరవై ఐదు కోట్లు పెట్టి శాంక్షన్ చేసాం. టెండర్లు కూడా అయిపోయినాయి. అవి కూడా తొందరలో స్టార్ట్ చేస్తాం. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఫౌండేషన్ వేస్తారు రాష్ట్రంలో, నెల్లూరులో కూడా స్టార్ట్ చేస్తాం. ఈ విధంగా నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లో ఏదైతే నేనైనా శ్రీధర్ రెడ్డి గారైనా మాట ఇచ్చామో నూటికి త నూటికి నూరు రూపాయలు తప్పకుండా, అవే కాకుండా అంతకంటే ఎక్కువ చేస్తాం. అయితే నెల్లూరు ప్రజలందరినీ కొద్దిగా ఓపిక పట్టమంటున్నాం. కొద్దిగా ఓపిక పట్టండి. ఇప్పుడిప్పుడే ఖజానా కొంత కొంత మెరుగుపడుతుంది. ఖచ్చితంగా గవర్నర్ ముఖ్యమంత్రి గారిని అడిగి ఫండ్స్ తెచ్చి నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేయడం జరుగుతుంది. Thank you.